హలో హలో మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 200 అడుగుల దూరాన్ని 37 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానాన్ని కూడా 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 9వ జత అయినటువంటి ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు తాడిగట్ల గ్రామం, చింతకొమ్మదిన్నె మండలం అండుకొమ్మాయి మల్లా సర్దార్ హుస్సేన్ ఎర్రపల్లి వారి జత 3200 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానాన్ని కూడా వెనుకబడి ఉన్నాయి. హలో హలో మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 43 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానాన్ని కూడా 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. టిపిఆర్ మెమోరియల్ తమిళ పుల్లారెడ్డి గారు, వింజమూరు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా జత చిరునామా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇదే నెల 5వ తారీఖున ఇదే గ్రామంలో నాగూర్ ఖాదర్వల్లి ఉరుసు మహోత్సవ శుభ సందర్భంగా సేద్యపెద్దుల విభాగంతో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది.
యొక్క సేద్యపెద్దల విభాగానికి మొదటి బహుమతి 40,000 రూపాయలు, రెండో బహుమతి 30,000 రూపాయలు, మూడో బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు, ఐదో బహుమతి 5,000 రూపాయలు, ఆరో బహుమతి 3,000 రూపాయల బహుమతులు ప్రకటించడం జరిగింది. కావున సేద్యపెద్దల ఎడ్ల యజమానులు ఆ యొక్క పోటీలలో పాల్గొని ఆ యొక్క పోటీల్లో కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానాన్ని కూడా 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అదేవిధంగా కడప నంద్యాల జిల్లా వారికి రేపు ఉదయం 7 గంటల నుండి కబడ్డీ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. 10,000 రూపాయలు, 5,000 రూపాయలు బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. ఎవరైనా టీము ఆసక్తిగా ఉన్నారు పేర్లు నమోదు చేసుకోవాలా? ఊర్లో ఇతరులకు ఉందా లేదంటే ఆరులో ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కమిటీ వాళ్ళు చెప్పాలంటే ఊర్లో ఇతరులకు ఉందా లేదని రేపు సాయంత్రం డిసైడ్ చేస్తావా? కమిటీ మెంబర్లు కటాన్ వల్ల కమిటీ మెంబర్ రాజామా అయితే నాకే ద్రోహం చేసినాడా? యాంకరింగ్ లేకుండా నాది. బయలుదేరావాలన్నా 11వ నెంబర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కుడుమాల శ్రీనివాసరెడ్డి గారు, నారాయణపల్లి గ్రామ దువ్వూరు వారు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5 స్థానాలకు వెనుకబడి ఆరవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది. కుడుమాల శ్రీనివాసరెడ్డి గారు నారాయణపల్లి వారు కాడి కట్టుకోవాలన్నా ఇక్కడే కట్టుకోండి, ఇక్కడనే. అక్కడ జనం అంతా ఇంకా ఎక్కువ ఉన్నారు. ఏదో ఒక పక్క త్వరగా కాడి కట్టుకోండి. సత్యసాయి కానీ 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఏకా! ఆహా! సమయం 3 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కానీ అలా త్వరగా కడిగడాలా? 11వ జత త్వరగా కట్టాలన్నా, ఖాళీ లేచేయకూడదు. 12వ జత కూడా సిద్ధంగా ఉండాలా? సమయం 2 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి కూడా 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 46 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
50 సెకండ్లు. 30 సెకండ్లు. 20, 15, 10, 5. డాక్టర్ అన్నా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో టిపిఆర్ మెమోరియల్ తమ్మిదల పుల్లారెడ్డి గారు, వింజమూరు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత 2600 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలన్నా, త్వరగా రావాలా, లేట్ చేయకూడదు.